సూర్యుడు ఇలా గూట్లో పోయే సమయం సమయానికి వచ్చామంటే కన్నా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎలా ఉందో లొకేషన్ అయితే ఇప్పుడు ఇక్కడ సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి బీచ్ అయితే ఎలా ఉందో, బీచ్ దగ్గరలో కొంచెం ఇది బిల్డింగ్ అయితే చూడండి ఎంత ఉందో. పూర్తి వీడియో అయితే చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా సాయంత్రం పూట వచ్చామంటే కనుక బాగుంటుంది, ఎవరు ఉండరు పెద్దగా. ఇప్పుడైతే కొత్తగా పడింది కాబట్టి ఇది ఎవరు అయితే ఉండరు, బాగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. సన్ అయితే చూడండి లైట్గా అయితే ఉంటుంది. ఇంకా జిమ్ చేసుకునే వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ ప్లేస్ అయితే. ఇదేంద్రా అంటే సముద్రం వచ్చేసి అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు లాస్ట్లో ఇది మామూలుగా మన తెలుగులో వచ్చేసి మనము నారవ అంటాం కదా, ఆ నారవ మాత్రం ఇది. ఇక్కడ వచ్చేసి ఏంద్రా అంటే వాటర్ అంతా కూడా నిలబడిపోయి పాంచి అయితే కట్టింది. ఆ పాంచి కట్టినప్పుడు వాటర్ అయితే వెనక్కి పోయేసి మళ్ళీ అయితే ఇప్పుడైతే వచ్చాయి. చూడండి ఎలా ఉందో. అలా రావడం వల్లనే ఏమో స్మెల్ అయితే కొంచెం అయితే కూడా లేదు, బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. వాకింగ్ చేసే వాళ్ళకి కానీ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కానీ సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడంతా కూడా పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు బండ్లు. ఇక్కడ వచ్చేసి ఏంద్రా అంటే ఆ అలలకు మొత్తం అయితే రాళ్ళు అయితే ఒకసాటికి వచ్చేసినాయి. చిన్న చిన్న చేపలు కానీ కొంచెం పెద్దటి రెండు కేజీల చేపలు, ఒక కేజీ చేపలు అయితే కానీ చనిపోయి ఉన్నాయి మొత్తం అయితే. చూపిస్తాను చూడండి పూర్తి వీడియో. బీచ్ దగ్గర వచ్చేసరికి ఇసుక అయితే చాలా అంటే చాలా మృదువుగా ఉంటుంది. చూడండి బాటిల్ అయితే ఏదో ఉంది. కామెంట్లు అయితే కామెంట్ అయితే చేయండి మీరైతే, పెట్రోలు లేక ఏదో కామెంట్లు అయితే కామెంట్ అయితే చేయండి, నాకైతే తెలీదు. ఇక్కడ వచ్చేసి ఏందిరా అంటే ఇప్పుడిప్పుడే మొత్తం అంతా డెవలప్ అవుతుంది. ఇది వచ్చేసి సభా హాస్పిటల్ అంటారు దీన్ని. సభా హాస్పిటల్ దగ్గర ఇంకా రాబోయే కాలంలో ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే డెవలప్మెంట్ చేస్తారు కువైట్ ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ చూడండి హాస్పిటల్ అయితే ఎంత ఉందో. ఇది ఇంకా ఓపెన్ అయితే కాలేదు, మొత్తానికైతే ఇప్పుడు వర్క్లో ఉంది కొంచెం ఇంకా. ఇది వచ్చేసి ఏంద్రా అంటే సముద్రానికి అయితే దగ్గరగా అయితే కట్టినారు. ఇలా రాళ్ళు అయితే పేర్చినారు, ఎందుకంటే ఆ అలలు వచ్చినప్పుడు ఒక్కసారిగా వచ్చి ఆ గోడను అయితే కొట్టకుండా స్లోగా వచ్చి తాకుతాయి, అందుకని అయితే ఈ రాళ్ళు అయితే వేసింటారు. ఆ అలలకు వచ్చేసి ఒక్కసారిగా నీళ్ళు అయితే అక్కడ ఉండిపోతాయి కదా, ఆ ఉండిపోయినప్పుడు ఆ చేపలు కూడా అక్కడనే ఉండిపోతాయి కొన్ని అయితే. అవి అయితే ఇలా చనిపోయాయి చూడండి, మీరే చూడండి. ఒకప్పుడు ఇక్కడ అంతా కూడా వాటర్ అయితే ఉన్నాయి. సముద్రం కొంచెం అయితే ఇల్లు మట్టి శాండ్ తీయడం వల్ల, బయటికి తీయడం వల్ల కొంచెం అయితే వెనక్కి అయితే తగ్గినాయి చూడండి. లాస్ట్ది సన్లైట్ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది ఇక్కడైతే. ఇంకా హాస్పిటల్ కానీ రన్ చేసినారంటే కనుక జనాభా అయితే చాలా మంది అయితే వస్తారు ఇక్కడికి. చూడండి హాస్పిటల్ అయితే ఎంత ఉందో. వాటిని అయితే ఎంచుదాం, ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయని ఎంచుదాం అనుకుంటే నాకు దిక్కు తెలియలే, అది కన్ఫ్యూజన్ అయితే అయిపోయినా, అందుకనే లెక్కాచారం చేయలేకపోతున్నా. మీరు చూడండి, కామెంట్లు అయితే కామెంట్ చేయండి మీరే చూసి. చూడండి ఇదంతా కూడా సముద్రం వారిన ఇది చూడండి, రాళ్ళు ఇసుక ఎలా ఉందో మొత్తం పాంచాయతీ కట్టింది ఇక్కడ. చాలా అంటే చాలా పంచాయతీ కట్టింది.
ఇది వచ్చేసి జాబర్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. చూడండి ఎలా ఉందో, నేను జూమ్ వచ్చేసి చూపిస్తున్నాను. కొన్ని చిన్న చిన్న చేపలు అయితే చాలా అంటే చాలా చనిపోయినాయి అక్కడ పడి. ఈ వాటర్ వచ్చేసి ఒక ఇరవై రోజులు కానీ ఒక నెల కానీ అయింటది అనుకుంటున్నాను నేనైతే. మొత్తం అయితే తేమ తేమగా ఉంది ఇక్కడ. కానీ వీడియో తీద్దామని దిగాను ఇక్కడికైతే. చూడండి ఈ రాళ్ళన్నీ మొత్తం ఎలా ఉన్నాయంటే మనం ఇప్పుడు ఇల్లు పడగొడతాం కదా, సేమ్ ఆ రాళ్ళు ఉన్నట్టే ఉన్నాయి మొత్తం. కంకర రాళ్ళన్నీ పగిలిపోయి ఉంటాయి కదా, సేమ్ టు సేమ్ అలానే ఉన్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి ఆ అలల తాకిడికి ఇలా అయిపోయినాయేమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఈ హాస్పిటల్ ఇప్పుడైతే రన్ అయితే కాలేదు. ఈ హాస్పిటల్ అయితే రన్ చేసినారంటే కనుక ఇంకా మంచి మంచిగా డెవలప్ చేస్తారు ఇక్కడ నాకు తెలిసి. చూడండి ఎంత పెద్ద హాస్పిటల్, సభ హాస్పిటల్. ఇంకా ఇది వర్క్లో అయితే ఉంది. దీనికి వచ్చేసి ఏంద్రా అంటే చుట్టుపక్కల ఒక ఇరవై మంది అయితే గార్డులు అయితే కూర్చో ఉన్నారు. ఎందుకంటే దానికి కాపలు అయితే ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇది ఫైనల్ వర్క్లో అయితే ఉంది, పూర్తిగా ఫైనల్ వర్క్లో ఉంది. చూడండి వాకింగ్ చేసుకునే దానికైతే ఎంత ఫెసిలిటీ కల్పించినారు ఈ హాస్పిటల్ వాళ్ళు ఈ దగ్గర. ఇక్కడ వచ్చేసి ఏంద్రా అంటే ఈ చేపలు పట్టే వాళ్ళు కూడా అలలకు ఈ వల చూడండి ఎలా బయట కొట్టుకొచ్చిందో అయితే వదిలేసినారు వలనైతే. ఫ్రంట్ సైడ్ నుంచి అయితే ఇలా ఉంటుంది చూడండి ఎలా ఉందో. ఒక కోట రూపంలో అయితే ఉంది ఇది, కోట కోట ఉన్నట్టే ఉంది.
ఫ్రెండ్స్ వీడియో నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో కువైట్ వీడియోలు తీసుకుంటాను, మంచి మంచి వీడియోలు అయితే.